హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మంచి ఆరోగ్యకరమైన రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. పొట్లకాయ. అదేనండి, పొట్లకాయలో vitamins, minerals, carbohydrates and vitamin C ఇలా ఎన్నో పోషకాలు ఈ పొట్లకాయలో ఉన్నాయండి. దీని తయారీ విధానం చూద్దామా? నేను పాలు పోసి చేస్తున్నానండి పొట్లకాయ కర్రీని. మీరు పాలు పోయకుండా కూడా చేసుకోవచ్చు. ముందుగా పొట్లకాయలను తీసుకుని చాకుతో పైన ఉన్న పొట్టుని ఈ విధంగా తీసివేయాలి. ఇలా అన్ని పొట్లకాయలను తీసివేసిన తర్వాత చక్రాల్లా కోసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా కోసుకున్న తర్వాత ఒకసారి కడుక్కోవాలండి ముక్కల్ని. నెక్స్ట్ గిన్నె పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయలు వేసుకుని కలుపుకున్న తర్వాత కొద్దిగా ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేగనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా ఉల్లిపాయ ముక్కలను వేసుకుని కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకుని కలుపుకుందాం. చూసారా, ఈ విధంగా కొద్దిగా మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కల్ని వేసేసుకుందామండి. ఇప్పుడు కొద్దిసేపు మగ్గాలి, మూత పెట్టేసుకుందాం. ఈ విధంగా మగ్గిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే మీరు స్పైసీ ఎంత కావాలో అంత కారం వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పాలను తీసుకుని వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత దగ్గరికి వచ్చే వరకు మగ్గనిచ్చుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు చూసారా మగ్గిపోయినవి. ఇలా మగ్గిన తర్వాత లాస్ట్గా కొత్తిమీరను వేసేసుకుందాం. అంతేనండి, ఎన్నో పోషకాలు ఉన్న పొట్లకాయ కర్రీ రెడీ అయిపోయింది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.